నేరుగా రాజస్థానానికి వచ్చేసి తిరిగి దేవుడు గారి విషయమే ప్రసంగించుచుంటివి, అంతలోనే విచ్చేసి తిరిగి స్వామి. కారణం మేము తెలిపండి స్వామి.
కారణమున్నది హరిశ్చంద్ర, కారణమున్నది.
కారణం ఉన్నదా?
అవును.
అదేమిటో విన్నవించండి మహాత్మా.
మేము మహేశ్వర ప్రీతిగా ఒక యాగము చేయవలసి ఉన్నది. దానికి కావలసిన ధనమును మీ నుండి పరిగ్రహం వలనని సంకల్పించి ఉన్నాం.
మీరు కూడా ఒక యజ్ఞము చేయించున్నారా?
అవును.
అందులో మాకు సహాయం కావాలనే స్వామి?
అవును హరిశ్చంద్ర, అవును.
మహాత్మా, నేను దాతగాను మీరు పరిగ్రహితులుగా ఉండటన్నా అంతకన్నా భాగ్యమేమున్నది స్వామి? పాత్రదానము సుంతైన ఫలముగాంచు, ఫలము లేదంత వీడిన నా పాత్రమునకు. మంచి నేల నాటిన గింజ మానుగట్టు, చవటి నేల నాటిన గింజయో నశించునప్పుడే. ఆ ఆ ఆ ఆ ఆ మహాత్మా
హరిశ్చంద్ర,
పాత్రదానము సుందైన ఫలముగాంచు, ఫలము లేదంత వీడిన పాత్రమునకు మంచి నేల నాటిన గింజ మానుగట్టు, సవటి నేల నాటిన గింజ నశించును కదా స్వామి. ఆ విత్తమెంతో సెలవేండి మహాత్మా.
ఎంత స్వల్పమే, స్వల్పమే.
స్వల్పమేనా?
అవును.
అడగండి మహాత్మా.
హరిశ్చంద్ర, అంతా ఇంత అని చెప్పుటకు వీలు కాదు, కానీ మీ పైన ఉన్న చనువు కొద్దీ ఒక రకముగా అడుగుతున్నాను. దంతా బలంబుపై బలవంతుండ కన్ను నిలచి
ఒక్కడు నిలచి
పైకి రతనందంతటి తౌగా అంతటి అర్థంపునిచ్చిన సరిపోవును.
హరిశ్చంద్ర, మహోన్నత మాతంగముపై మహాదీర్ఘకాయుడు మహాబలవంతుడు ఒకడు నిలిచి కోటితో ఒక రత్నమును ఆకాశములోనికి ఎంత ఎత్తు రువ్వునో అంత ఎత్తు రాసిపోసిన బంగారు కాసులు కావలెను.
మహాత్మా, ఎంత స్వల్పధనమునికి యోచింపవలయు నా స్వామి? ఇంత మాత్రమునకింత యోచన సొంతైనను మానింపకుమా, ఇంత మాత్రమునకింత యోచన సొంతైనను మానింపకుమా. ఈ ధనము కాదనక ఇచ్చెదను లేదనక, ఈ ధనము కాదనక ఇచ్చెదను లేదనక. ఇంత మాత్రమునకింత యోచన సొంతైనను మానింపకుమా, సొంతైనను మానింపకుమా, సొంతైనను మానింపకుమా. మహాత్మా, మీకు కావలసిన ధనము భాండాగారమందున్నది. మా సేవకుడు చూపిస్తాడు, చూసుకొని రండి స్వామి. సేవక, స్వాముల వారికి ఆ ధనమును చూపించు.
ప్రభు, చిత్తం ప్రభు. పదయ్యా చూపిస్తా, పద పదయ్యా చూపిస్తా నీకు, పద చూపిస్తా, పదయ్యా పద పదయ్యా చూపిస్తానా.
ఏమిటి నీవు చూపించున్నది?
ధనుము ధనుము ధనుము
ఏమిటి నీవు ఏమిటి నీవు?
ధనుము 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 పద. ప్రభు
సేవక, ఆ ధనమును చూపించావా?
ధనం ఎంత చూపిస్తే కళ్ళు తిరిగిపోయా. మొత్తం చూపించింటే కింద పడిపో, మొత్తం చూపించింటే కళ్ళు తిరిగి కింద పడిపో.
మహాత్మా, ధనమును చూసి మీ ఆగమనం సరిపోవునా?
హరిశ్చంద్ర, మా యాగమునకు కావలసిన దానికంటే మిక్కిలి ఎక్కువగానే ఉన్నది, సంతోషించింది.
మహాత్మా, ఆ ధనమును వేషములనగా బండ్ల మీద కట్టి మీ ఆశ్రమ ప్రాంతముకు తరలించడము తీసుకొని వెళ్ళండి స్వామి.
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఆ ఈ ధనమును ఇప్పుడే పంపనవసరమలేదు. కావలసిన పనులు ఇంకనూ ఉన్నవి. కావున మా ఈ ధనమును మీ వద్దనే భద్రపరచు. అవసరం వచ్చినప్పుడు మా ఆజ్ఞ ఇంకా మీరు ఆ ధనమును పంపవచ్చు.
పెట్టుకునేస్తాను, వెళ్ళిపోయా నీ ధనము.
మహాత్మా, ధనమందు ఎవ్వరిని నమ్మడానికి సాధ్యము లేదు కదా స్వామి. మునివరా లోకమెల్లా,
లోకమెల్లా.
మునివరా లోకమెల్లా ధనమూలముగన నారత తజ్జనుల సంఘటన సాధనమునా పరికించుచుందురు సుమాతనైనా.
సతినైన కన్న తండ్రినైనా తుది ప్రాణమిత్రుడైనా ధనమందున నమ్మవచ్చునా? మునివరా, లోకమెల్లా. మహాత్మా ధనమందు తల్లిని గాని, తండ్రిని గాని, భార్యను గాని, బిడ్డలను గాని, తన ప్రాణ స్నేహితుని గాని ఎవరిని నమ్మడానికి సాధ్యం లేదు.
హరిశ్చంద్ర,
అయినను మేమిచ్చిన ధనము మీరు తీసుకొని వెళ్ళుట మీకు శ్రేయస్కరము, మాకు శ్రేయస్కరము స్వామి.
ఏమిటి మీ మనవి? మా ఆజ్ఞను శిరసావహించకపోవడమా? ఓయ్ అమాయకుడా, అగట పదము సేయు మాకచట పంపా గోడుయా. ఎప్పుడు ఊరక నేత్రముల్ మూసి నిశ్చల తపప్రారంభుడయుండు మౌనికడ దక్కున సొత్తు దొంగలెప్పుడేనియో తని నాశించి దోచుకొనునందేయునదేమి దాచుకొనున్న చోట పెట్టెయా బేడయా?
అవును, నువ్వంత తపస్సు పనుడైతే ముక్కు పట్టుకొని తపస్సు చేస్తా అంటే నీలో సత్యం ఉంటే ఆ దొంగలు నీ నెత్తిన బండేసి ఎట్లెత్తకపోతారు? ఎట్లెత్తకపోతారు? నువ్వు తపస్సు పనుడైతే ఎట్లెత్తకపోతారే? ఎవరు చెప్పేది నీ మాటలు? ఓహో, ఇట్లా మాటలంతా చెప్తే మేము నమ్ముతాం అనుకునేవా?
ఏమి బాబు తెలుచుంటివి? నేను మీరు ఇచ్చిన మూడు కాసులకు మా ఈ తపశ్శక్తిని కూడా వేయపడవచ్చునా? ఏ, ఒక్కసారి లేదని చెప్పవరా పై.
ఏ, లేదు పోయా, లేదు పో. ఇచ్చేది లేదు. ఏం రౌడీతనం చేస్తానవే? ఏం రౌడీతనం చేస్తానవే? ఇచ్చేది లేదు పోయా.
నేను శాపము పెట్టెదవా?
పెట్టే చేపలు పెట్టు, పెట్టే చేపలు, కేట్లకు మరలు పెట్టే చేపలు పెడతా అంట, చేపలు పెట్టే, చేపలు పెట్టా.
నేను శాపము పెట్టిన బూడిదైపోయేదవనా?
ఎవరైనా బూడిదేసే చేపలు దుద్దేదే, బూడిదేసే చేపలు దుద్దేదే, పెట్టా, చేపలు పెడతా అంట, చేపలు.
నేను శాపము పెట్టిన బండరాయి అయిపోతున్నావు.
ఎవరైనా బండకేసి దుద్దేది చేపలు, బండకేసి దుద్దేది, పెట్టా, చేపలు పెట్టా. ఏం రౌడీతనం చేస్తాను? లేదు పోయా. ఏం ధనం ఇచ్చేది.
హరిశ్చంద్ర, ఏమిటి సేవకుని వాగాడంబరము?
మహాత్మా, ఇతడు అమాయకుడు, ఇతనికి ఏమీ తెలియదు. ఇతని తప్పులు నా తప్పులుగా భావించి వెళ్ళిరండి. మీ ఇచ్చ వచ్చినప్పుడే మీ ధనమును గైకొని వెళ్ళవచ్చు.
అలాగునే చేయము. ముందే ఎలా అడుక్కుని ఎంత బాగుండును. ఇక మేము వెళ్ళవచ్చుదాము.
మహాత్మా, మరి ఒక చిన్న విన్నపం.
ఏమిటది?
మేము కోరినప్పుడు మీ దర్శన భాగ్యము కావాలి స్వామి.
హరిశ్చంద్ర!
స్వామి.
మా ఈ ధనము మీ వద్ద ఉన్నంత వరకు సర్వదా మా దర్శనమే, సర్వదా మా దర్శనమే. జై శంకర, జై శంకర.
ఏ శంకర అంట, పోయి చెంబు దింకొనరా. ఏంపా? ఆయప్ప దర్శనం కావాలేంపా నీకు? ఆయప్ప దర్శనం చేసే కంటే గొడ్ల గోప దర్శనం చేసేది మేలు.
సేవక.
ఆయప్ప సదా దర్శనం అంట.
వారిని అట్లా తిరస్కరించి మాట్లాడకూడదు.
చిత్తం ప్రభు.
వారు మహా తపస్సంపన్నులు.
చిత్తం ప్రభు.
యాగశాలకు వెళదామా?
అలాగే ప్రభు.
శంకర పరమేశ్వర.